హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో వంకాయ అన్నం ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే పొడువుగా పచ్చగా ఉన్నటువంటి వంకాయలను తీసుకొని వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టి పెనంలోకి మూడు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. ఒక టీ స్పూన్ అంతా శనగబ్యాళ్ళు వేసిండాను. ఒక టీ స్పూన్ అంతా మినపప్పు వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంతా ఆవాలు వేసిండాను. వీటిని ఒకసారి కలిపేసేసి దీంట్లోకి ఒక ఉల్లిపాయని నిలువుగా కట్ చేసి వేసిండానండి. ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి బాగా కలిపేద్దామండి. ఉల్లిపాయ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత ఒక చిన్న టమోటాను సన్నగా కట్ చేసి వేసిండాను. హాఫ్ కప్ అంతా పచ్చి బఠానీలు వేసిండాను. రెండు టేబుల్ స్పూన్ అంతా పెరుగు వేసిండానండి. ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అంతా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అంత కారపొడి. నేను ఎండుమిర్చి వేయడం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేసిండాను. నాలుగైదు ఎండుమిర్చి ఇలా వలుచుకొని వేసిండానండి. దీంట్లోకి కాల్ టీ స్పూన్ అంత పసుపు వేసి ఒకసారి బాగా కలిపేద్దామండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టినటువంటి వంకాయ ముక్కలు వేసి రుచికి తగినంత సాల్ట్ వేసి బాగా కలిపేసేసి ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఇప్పుడు దీంట్లోకే రెండు ఎంటీఆర్ వంగీబాత్ మసాలా పౌడర్లు వేసిండానండి. ఇది ఒక ప్యాకెట్ పది రూపాయలండి. నేను రెండు ప్యాకెట్లు మసాలా వేసిండాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి ఈ వంకాయ ముక్కలు ఉడికేదానికి ఎన్ని నీళ్లు కావాలో అన్ని నీళ్లు పోసుకొని ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే వేసుకొని కలిపేసేసి మూత పెట్టేసి ఎనిమిది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఎనిమిది నిమిషాల తర్వాత వంకాయలు ఉడికినాయా లేదా అని చెక్ చేసుకొని ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసి పక్కన తీసుకుందామండి. ఇప్పుడు ఈ మసాలాను రాత్రి మిగిలినటువంటి అన్నంలోకి కానీ వేడి అన్నంలోకి కానీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మసాలా ఎక్కువగా కావాలా తక్కువగా కావాలా చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మసాలా వేసిన తర్వాత ఈ అన్నాన్ని బాగా కలిపేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇది తినేదానికి కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.